నిరుపేద దివ్యాంగురాలికి ఉపాధి కల్పించిన శ్రీ శంకర ఫౌండేషన్ వ్యవస్థాపకురాలు సుధా జోషి. ఫిబ్రవరి ఇరవై ఏడు మంగళవారం రోజున జవహర్ నగర్ ఇరవై ఎనిమిదో వార్డులో తెలంగాణ వికలాంగుల హక్కుల సాధన సమితి మేడ్చల్ జిల్లా అధ్యక్షుడు మేర్గు శివకృష్ణ ఆధ్వర్యంలో జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో భాగ్య అనే దివ్యాంగురాలు గత ఐదు సంవత్సరాల నుండి జీవనోపాధి లేక ఇబ్బంది పడుతుండగా జీవనోపాధి కోసం పాన్ షాప్తో పాటు కిరాణా సరుకులు కూడా ఇప్పించడం జరిగింది. ఈ యొక్క షాపును సుధా గారి చేతుల మీదుగా ఇప్పించడం జరిగింది. వారు ప్రతి నెల ఇరవై ఐదు మంది దివ్యాంగులకు నిత్యావసర సరుకులు ఇవ్వడం కూడా జరుగుతుంది. మంచి మనసుతో దివ్యాంగురాలికి జీవనోపాధి కల్పించినందుకు మేడం గారికి ధన్యవాదాలు తెలిపిన వికలాంగుల నాయకులు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలంగాణ వికలాంగుల హక్కుల సాధన సమితి రాష్ట్ర అధ్యక్షులు గుత్తికొండ కిరణ్ కుమార్, మేడ్చల్ జిల్లా గౌరవ అధ్యక్షులు గోదా సంపత్ కుమార్, కాంగ్రెస్ యువజన నాయకుడు ఆరూరు ప్రశాంత్, ప్రముఖ యువ న్యాయవాది గుర్రపు శ్రీధర్, రజిత, స్మృతి, మల్లిక, రుక్మిణి మరియు రాము, జవహర్ నగర్ కమిటీ సభ్యుడు, వికలాంగుల కాలనీ సభ్యులు పాల్గొన్నారు.
ఫౌండేషన్ ద్వారా ఈరోజు భాగ్య గారికి మంచి ఒక చిన్న షాప్ పెట్టిస్తున్నాము. మనం అంతా ఎంత వీలైతే అంత సహకారం చేస్తున్నామో తన ముందుకు నడిపించుకొని పోవడం ఆమె అదృష్టంగా భావిస్తున్నాను నేను. ఇలాంటి మంచి రోజు, యాక్చువల్లీ ఎన్జిఓ డే ఈరోజు, వరల్డ్ ఎన్జిఓ డే రోజున ఇలాంటి మంచి కార్యక్రమము మేము కిరణ్ సార్ ద్వారా, అలా శివ గారి ద్వారా మేము స్టార్ట్ చేసినామండి. సంపత్ కుమార్ గారు వాళ్ళందరూ ఆధ్వర్యంలో ఈ మంచి కార్యక్రమం నేను నడిపిస్తున్నాము. చాలా thanks అండి. Thank you so much.
నా పేరు కిరణ్ గుత్తికొండ. నేను తెలంగాణ వికలాంగుల హక్కుల సాధన సమితి రాష్ట్ర అధ్యక్షుని. ఈరోజు మనము మేడ్చల్ మన బాలాజీ నగర్లో మన మేడ్చల్ అధ్యక్షుడు మెరుగు శివకృష్ణ గారి ఆధ్వర్యంలో, అలాగే గౌరవ అధ్యక్షులు మన సంపత్ కుమార్ గారి ఆధ్వర్యంలో మా తోటి దివ్యాంగులైన భాగ్య గారికి ఒక స్వయం ఉపాధి కింద, ఎలాంటి ఉపాధి కార్యక్రమాలు లేని ఈ రోజుల్లో ఆమె కాలం మీద ఆమె ఆమెకు ఇద్దరు ఆడపిల్లలు, ఆమె యొక్క జీవనం చాలా కష్టంగా తరమవుతుందన్న సందర్భంలో దీన్ని మేము ఆలోచించి ఆలోచించి తర్వాత మనకు సుధా మేడం అని చెప్పేసి శంకర ఫౌండేషన్ లోటస్ ఫౌండేషన్ ద్వారా చాలా కాలం నుంచి మాకు చాలా పరిచయము. వారు చాలా కార్యక్రమాలు ఇలాంటివి చేస్తూ ఉంటారు. అలాగే ఈ యొక్క దివ్యాంగురాలికి ఒక స్వయం ఉపాధి కింద ఒక జీవనోపాధి పెడదామన్న ఆలోచన వారికి చెప్పగానే చాలా రోజుల క్రితము నుంచి ఇది జరుగుతున్న కార్యాచరణ. ఈరోజు దానికి అంటే ఫౌండేషన్స్ డే రోజు వారు ఈ యొక్క అమ్మాయికి ఈ యొక్క కిరాణం కొట్టు ఓపెన్ చేసి దాంట్లో అన్ని సరుకులు ఇవి ఇచ్చి ఆమెను దీవించినందుకు వారికి మా కమిటీ తరఫున ఒకసారి గట్టిగా చప్పట్లు. ఇలాంటి కార్యక్రమాలు అంటే ఒకటే మా నినాదం ఏంటంటే సానుభూతి అదు సపోర్ట్ చేయాలి. ఇలాంటి సపోర్టర్స్ ఎవరైనా ఎన్జిఓస్ మీరు చేసే కార్యక్రమాలలో గుర్తుపెట్టుకొని మాలాంటి ఒక వికలాంగులకు ఏదో ఒక మీకు చేసిన చిన్న సహాయం అయినా కూడా మాకు చాలా ఉన్నతంగా ఉంటుందని చెప్పేసి నేను భావిస్తూ, సుధా మేడం లాగా చాలామంది ఎన్జిఓస్ కూడా ఉన్నారు. మీరందరూ కూడా ఇలాంటి కార్యాచరణలు ఎన్నుకొని మీరు మమ్మల్ని సానుభూతి కాకుండా మాకు సపోర్ట్ చేస్తారని చెప్పేసి నేను ఆశిస్తూ నేను ఆ, సెలవు తీసుకుంటున్నాను. జై వికలాంగ్.
జై జై వికలాంగ్.
ఆ, ఈ పెద్దలందరికీ నమస్కారము. సుధా మేడం గారికి, కిరణ్ అన్న గారికి, ఆ, శివ మేడ్చల్ జిల్లా శివకృష్ణకి అందరికీ నమస్కారము. నేను ఒక షాప్ పెట్టుకున్నాను నేను ఒక షాప్ పెట్టుకున్నాను. ఎన్జిఓ మేడం గారిని నేను హెల్ప్ అడిగాను. వీళ్ళంతా నాకు హెల్ప్ చేశారు. ఉమ్, నాకు ఇద్దరు ఆడపిల్లలు. నేను బాలాజీ నగర్లో ఉన్నాను. Physically handicap. NGO madam ఎన్ని రోజుల నుంచో నేను అడుగుతా ఉన్నాను వీళ్ళందరినీ. ఈరోజు ఇది సక్సెస్ అయింది. మన ఎన్జిఓ డిజ డే కాబట్టి ఇది సక్సెస్ అయింది. ఈ ఈ షాప్ని నేను కంటిన్యూగా నడుపుతాను.